ఓం శ్రీ గురుభ్యో నమః. శని వక్రగతి Kumbha Rasi లో పూర్వాభాద్ర నక్షత్రంలో మూడు వందల ఇరవై ఐదు డిగ్రీల నుంచి మూడు వందల పదిహేను డిగ్రీలకి ఈ శని వక్రగతి అనేది పోతుంది. అంటే ప్రారంభం మూడు వందల ఇరవై ఐదు నుంచి మూడు వందల పదిహేను వరకు ఈ శని వక్రగతి Kumbha Rasi లోనే సంచారం చేయటం, అలాగే శని మూడు ఆరు పదకొండు స్థానాల్లో సుఫలితాలను ఇస్తాడని, మిగతా స్థానాల్లో మిశ్రమ ఫలితాలు, మిగతా స్థానాల్లో చెడు ఫలితాలు వచ్చే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. ఏమిటి శని వక్రగతి అంటే? తిరోగమనం అంటాం, అంటే రెట్రోగ్రేడ్ అంటారు. శని Kumbha Rasi లోనే వక్రగతి పొందటం అంటే జూన్ ముప్పయో తారీఖు నుంచి నవంబర్ పదిహేనవ తారీఖు వరకు కూడా నూట ముప్పై ఎనిమిది రోజుల పాటు శని వక్రగతి పొందుతూ ఉంటుంది. ఈ వక్రగతి అనేది పంచాంగ గణన సిద్ధాంతం ప్రకారంగా సూర్య సిద్ధాంతాన్ని అనుసరించి పూర్వ సిద్ధాంతము, దృగ్గణిత సిద్ధాంతం కూడా ఏర్పడుతుంది. ఈ గణితం అంటే ఈ పంచాంగంలో మనం ఏదైతే గణన వేస్తుంటామో దాని యొక్క సిద్ధాంతాన్ని బట్టి మనం అనుసరిస్తే ఐదు గ్రహాలకి మనకి వక్రస్థితి అనేది ఏర్పడుతుంది. ఐదు గ్రహాలకి వక్రస్థితి అంగారకుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని. ఐదు గ్రహాలకు, పంచగ్రహాలకు కూడా మనకి వక్రస్థితి ఏర్పడుతుంటుంది ఒక్కొక్క సమయంలో. సూర్యచంద్రులకు వక్రస్థితి అనేది ఉండదు. రాహుకేతులు ఎల్లప్పుడూ కూడా వక్రస్థితిలోనే ఉంటారు. ఒక రెండు ప్లానెట్స్ ఎప్పుడైతే అంతరిక్షంలో రొటేట్ అవుతుండగా, పరిభ్రమణం చెందుతుండగా ఒక గ్రహము దాని యొక్క వెలాసిటీ వేగాన్ని తగ్గితే ఆ గ్రహం అనేది వక్రస్థితికి చేరుకుంటుందని ఆస్ట్రోఫిజిక్స్ చెప్తుంది. అంటే అన్నీ కూడా గ్రహాలన్నీ కూడా అంతరిక్షంలో తిరుగుతూ ఉండగా ఈ నూట ముప్పై ఎనిమిది రోజుల పాటు శని తన యొక్క వేగాన్ని తగ్గించుకుంటుంది అని అర్థం. అంటే టూ ప్లానెట్స్ అంటే two or more planets rotate అవుతూ ఉండగా ఒక ప్లానెట్ కానీ దాని యొక్క వెలాసిటీ వేగం తగ్గితే అది వక్రస్థితిలోకి ఏర్పడినట్టుగా అర్థం. అంటే భూమి మీద ఉండే వాళ్ళకి ఆ గ్రహం వెనక్కి వెళుతున్నది అని అర్థంగా ఆపాదిస్తారు. అంటే ఉదాహరణకి రెండు కార్లు వేగంగా వెళుతుండగా ఒక కారు యొక్క వేగం ఎనభై డిగ్రీల కంటే ఇంకో కారు వంద డిగ్రీలు, ఇంకో కారు వంద డిగ్రీలు తిరుగుతూ ఉండగా ఉన్నట్టుండి ఒక కారు దాని యొక్క వేగం అనేది ఎనభై డిగ్రీ ఎనభై డిగ్రీల స్పీడ్లోకి వెళితే ఆ ఎనభై డిగ్రీలో ఉన్న కారు అనేది వక్రస్థితికి ఏర్పడింది అని అర్థం.
శని యొక్క ప్రభావం ఎలా ఉంటుందనంటే మరి దీన్ని రెట్రోగ్రేడ్ ట్రాన్సిట్ సిస్టమ్ అంటారు. అంటే ఇవి ముఖ్యంగా సంహితా గ్రంథాల్లో కానీ, జ్యోతిష్య ఫల గ్రంథాల్లో కానీ, జ్యోతిష్ శాస్త్రంలో కానీ వక్రస్థితి గురించి ప్రత్యేకంగా చెప్పబడ్డాయి శాస్త్రంలో. కాబట్టి ఈ వక్రస్థితి అనేది వల్ల ఫలితాలు కూడా మారిపోతూ ఉంటాయి. అంటే సహజంగా ఎలా ఉంటుందంటే దాని వెనక స్థానాన్ని మనం చూసుకోవాల్సిన అవసరం అనేది ఒకటి ఉంటుంది. కాబట్టి వెనక భావం యొక్క ఫలితాలు పడే అవకాశం ఉంటుంది. ఇక్కడ భావం అని కూడా కాదు, వెనకటి యొక్క స్థానం ఫలితం అనేది వచ్చే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. కాబట్టి వక్రస్థితిలో చెడు మంచి యొక్క మిశ్రమాలు కలిసే అవకాశాలు ఉంటాయి. ఒక గ్రహానికి ఒక రాశికి ఎప్పుడైతే గ్రహస్థానం అనేది మారుతూ ఉంటే, వక్రస్థితిలో మారుతుంటే ఫలితం కూడా మారిపోయే అవకాశాలు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. Kumbha రాశిలో శని తిరోగమనంలో ఉంటే Kumbha రాశి వాళ్ళకి ఏంటంటే కొంత వెసులుబాటు జరిగే అవకాశం ఉంటుంది. అంటే జన్మరాశిలో ఎప్పుడైతే ఒక రా ఒక గ్రహము తిరోగమనంలో ఉంటే, వక్రస్థితిలో ఉంటే వెనక రాశి యొక్క ప్రభావం పడుతుంది. కాబట్టి ఆరోగ్య విషయంలో కొంత శ్రద్ధ, ఖర్చులు ఎక్కువగా పెట్టే అవకాశాలు ఉంటాయి. అంటే శుభ కార్యక్రమాలకు ఖర్చు పెడతారు, అశుభ కార్యక్రమాలకు కూడా ఎక్కువగా ఖర్చు పెడతారు. దాన్ని కొంత నివారణ చేసుకోండి. స్వదేశాలకు వెళ్ళటం, స్థానచలనం చేయటం, అకాల భోజనం అంటే సమయానికి భోజనం లేకపోవటం, కొంత గ్యాస్ట్రిక్ సంబంధించిన విషయాల్లో కొంత శ్రద్ధ అనేది అవసరం. బడ్జెట్ పైన కూడా శ్రద్ధ పెట్టడం అనేది చాలా మంచిది. ఇక్కడ శని తిరోగమన కాలంలో Kumbha రాశి జాతకులకి కొంత గతం కంటే కూడా మంచి రోజులని చెప్పుకోవచ్చు. అంటే ఆత్మవిశ్వాసం బాగా పెరగటం, అన్ని రంగాల్లో పురోగాభివృద్ధి సాధించే అవకాశం, అలానే ఆదాయ వనరులు గణనీయంగా పెరగటం, ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వచ్చే అవకాశం, కష్టానికి తగ్గ ఫలితం వచ్చే అవకాశం ఉంటుంది. అంటే మానసికంగా ఒత్తిడి బాగా పెరుగుతుంది, చేసే పని చెడిపోయినట్లుగా భావించే అవకాశాలు ఉంటాయి. అంటే మానసికంగా ప్రెజర్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సమ ఈ సమయంలో కోపాన్ని, ఆవేశాన్ని అదుపులో ఉంచుకోవటం, ఉద్యోగాన్ని పనిచేసే చోటనే కొంత అధికారుల ద్వారా కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. మీరు ఇబ్బంది లేకుండా లౌకిక భావంతో ముందుకు వెళ్ళండి. జీవితంలో కొన్ని అడ్డంకులు, పనులల్లో ఆలస్యం, కొత్త సవాళ్ళు, అంటే మనం అనుకున్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో మంచివాళ్ళు, వాళ్ళు చెడ్డవాళ్ళు అయ్యే స్థితికి వచ్చే అవకాశం అనేది ఈ నూట ముప్పై ఎనిమిది రోజుల పాటు ఉంటుంది. కాబట్టి మౌనం వహించండి.
అంటే అతిగా మాట్లాడకుండా ఉండటం మంచిది. ఖర్చు కూడా అతిగా ఖర్చు చేసుకోకూడదు. అలాని మీకు బాగా సంవత్సరాల పాటు తెలిసిన వ్యక్తులతో కాదు, స్నేహితులతోటి. ఉదాహరణకి మీకు చాలా సంవత్సరాల పాటు ఒక నలభై సంవత్సరాల క్రితం వ్యక్తులు ఉంటారు ఫ్రెండ్స్, అలాంటి వాళ్ళతో కాదు. అలాంటి వాళ్ళతో ఎప్పుడు కూడా మీకు Kumbha Rasi వాళ్ళకి మీరు ట్రావెల్ అవుతుంటారు కంపల్సరీ కూడా, దానిలో ఇబ్బందికరమైన పరిస్థితులు లేవు. ఎక్కువగా Kumbha Rasi వాళ్ళు ఏంటంటే మీనరాశి వ్యక్తులతోటి ఎక్కువ లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయగలుగుతారు, అంటే మరణించే వరకు ట్రావెల్ చేయగలుగుతారు, అందులో నో డౌట్ it. అలానే శ్రద్ధపై శ్రద్ధ పెట్టడం, తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు, ఆచితూచి అడుగు వేయాలి. వివాహాది శుభ కార్యక్రమాల్లో కూడా ఆలోచనలు పెట్టి ముందుకు వెళ్ళాలి. అంటే ప్రతిదీ కూడా మనం ఆలోచన చేయాలి, ముందుకు వెళ్ళడం చాలా మంచిది. డబ్బు విషయంలో కూడా కొంత పొదుపు పాటించాలి. నూతన వ్యాపారాలు అనేవి పనికిరావు. ఏదైనా సరే కొత్త వ్యాపారాన్ని మనం ప్రారంభం చేసేటప్పుడు మన జాతకం అనేది చూసుకోవాలి. వ్యక్తిగత ఇవన్నీ కూడా గోచారం, వ్యక్తిగత జాతకాన్ని కూడా అనుసరించాలి, గోచారాన్ని కూడా క్లబ్ చేసుకొని ముందుకు వెళ్ళాలి. అంటే this is the transit system అంటారు. ఇందులో రెట్రోగ్రేడ్ ట్రాన్సిట్ సిస్టమ్ అయింది యాక్చువల్గా. అందువల్ల శ్రద్ధ పెట్టాలి. అంటే అకాల భోజనం ఉంటుంది, సమయానికి శ్రద్ధతో తినాలి మీరు. మానసికంగా ఒత్తిడి తగ్గించుకొని ప్రశాంతంగా ఉండాలి. ఖర్చుల్లో విషయంలో కూడా ఉండాలి. శుభ కార్యక్రమాలు అశుభ కార్యక్రమాలకు కూడా కొంత ఖర్చు చేసే అవకాశాలు ఉంటాయి. లేనిపోని ఒకటి కొంటే ఇంకోటి ఫ్రీ అన్నట్టుగా డబ్బులు కొని తెచ్చుకోవద్దండి, అనవసరంగా రిస్క్ చేసుకోవద్దండి. అలానే కోపాన్ని, ఆవేశాన్ని, ఏవో ఒంటరితనాన్ని విషయంలో పది మందితో తిరగటం అనేది అలవాటు చేసుకోవాలి, ముందుకు వెళ్ళటం అనేది చాలా మంచిది. దానితో పాటు విద్యార్థులకు ఏకాగ్రత కోల్పోతుంది కాబట్టి దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించండి. స్త్రీలకు కూడా ఉన్నతమైన అభిప్రాయాలు కలిగే అవకాశాలు ఉంటాయి, కానీ బట్ మానసికంగా ఒత్తిడి అనేది బాగా పెరుగుతాయి, భయం కూడా పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అయితే దీనికి ప్రత్యేకంగా కొన్ని పరిహారాలు చేసుకోవాలి వీళ్ళు. శని యొక్క ఆరాధన చేసేటప్పుడు తప్పకుండా Kumbha Rasi వాళ్ళకి పాత ఒక రెమెడీ అనేది చెప్తాను. మన ఇంట్లో బియ్యం ఉంటే బియ్యాన్ని దంచితే నూకలు అవుతాయి. ఆ నూకలు, పంచదార, నల్ల నువ్వులు తీసుకుని శనివారం పూట శివాలయంలో ప్రదక్షిణ చేయాలి. అంటే అవి పొట్లం కట్టుకొని ఒక కాగితంలో కట్టుకొని మనం చుట్టూ ప్రదక్షిణ చేయాలి. తొమ్మిది ప్రదక్షిణాలు చేసిన తర్వాత మన దగ్గర ఉన్న నూకలు, పంచదార, నల్ల నువ్వుల్ని నల్ల చీమలకు వేయాలి. ఒకవేళ నల్ల చీమలు లేదనుకోండి, ఒక మూల మీద ఆ దేవాలయంలో వేయండి. తర్వాత నల్ల చీమలు వచ్చి తింటే శని యొక్క దోషం పోతుంది. ఇది ఖచ్చితంగా చేయాలి. తర్వాత రుద్రగాయత్రి మంత్రం ఉంటుంది. తత్పురుషాయ దే మహాదేవాయ ధీమే తన్నో రుద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కళేబరి ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ హరి అనే మంత్రాన్ని కూడా చక్కగా చదువుకోండి. మీకు అన్నీ కూడా మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. Kumbha Rasi వాళ్ళందరికీ కూడా మంచి జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.